జీలుగుమిల్లి మండల కేంద్రంలోని గిరిజన హాస్టల్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ ఆదివాసీ గిరిజన సంఘాల ఆధ్వర్యంలో హాస్టల్ ముందు బైఠాయించారు. అనంతరం ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కె లెనిన్ మాట్లాడుతూ విద్యార్థి సంఘాలు గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఏజెన్సీ ప్రాంతం మొత్తం విద్యార్థులను కలిసి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకుని స్థానిక అధికారుల దృష్టికి తీసుకువచ్చినప్పటికీ ఇంతవరకు పట్టించుకోకపోవడం దుర్మార్గమని ప్రభుత్వ అధికారుల వైఖరిని దుయ్యబట్టారు. జీలుగుమిల్లి గిరిజన బాలుర వసతి గృహం వద్ద ఆదివారం జరిగిన సంఘటనపై దర్యాప్తు జరిపించి ఆ సంఘటనకు కారకులైన హాస్టల్ యాజమాన్యం, కూరగాయల మాంసం మెను సప్లై చేసే కాంట్రాక్టర్ రాజుపై కేసు నమోదు చేసి తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో గిరిజన విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఐటీడీఏ ముట్టడిస్తామని అధికారులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జంగారెడ్డిగూడెం డివిజన్ కార్యదర్శి బి యశ్వంత్, గిరిజన సంఘం మండల కార్యదర్శి టి దుర్గారావు, జిల్లా అధ్యక్షులు టి రామకృష్ణ మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అధికారులు నామికావస్థ పట్టించుకున్నారు తప్ప నిన్న వచ్చిన ఏపీటీఓ గారు కానీ, జిల్లా అధికారి కానీ, ఎవరైనా సరే కలెక్టర్ గారు కానీ వచ్చి హాస్టల్ వార్డెన్ని అలాగే స్కూల్ హెచ్ఎం అంటున్నారు తప్ప నాసిరకమైనటువంటి మాంసాలు ఇచ్చినటువంటి వ్యక్తిని కానీ, నాసిరకమైన కూరగాయలు ఇచ్చినటువంటి వ్యక్తిని కానీ, రాజు కాంట్రాక్టర్ని కానీ ఇంతవరకు అసలు ఏంటి నీ పరిస్థితి, ఎందుకు ఇలా నాసిరకం ఇచ్చాయని చెప్పేసి ఆఫీస్ పిలిచి మాట్లాడింది లేదు. గతంలో అనేక సార్లు చెప్పాం, విద్యార్థులకు భోజనం సరిగ్గా బాగోవడం లేదు, కూరగాయలు చాలా తక్కువ రకం నాసిరకం వస్తూ ఉన్నాయి, ఫుడ్ విషయంలో కూడా రాజు కాంట్రాక్ట్ రద్దు చేయండి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏ కాంట్రాక్ట్ అయినా సరే 5 ఏళ్ళు లేదా 10 ఏళ్ళు మాత్రమే ఉంచుతారు. కానీ ఈ కాంట్రాక్ట్ని ఏంటో దాదాపు 25 ఏళ్ళు పైగా రన్ చేస్తూ ఉన్నారు. ఎందుకని విధంగా రన్ చేస్తూ ఉన్నారు? రాజు కాంట్రాక్టర్ నుంచి ప్రభుత్వం ఏమైనా తీసుకుంటుందా, అధికారులు ఏమైనా ముట్టడుతున్నాయని చెప్పేసి మేము క్లియర్గా అడుగుతా ఉన్నాం. కనీసం ఇంతవరకు కూడా ఆ కాంట్రాక్టర్ని వచ్చి ఏంటి పరిస్థితి అని చెప్పి అడిగింది లేదు. అలాగే ఇది పర్యవేక్షణ శాంతం ఏపీటీఓ ఉండాలి, ఏపీటీఓ పర్యవేక్షణ కూడా లేదు ఈరోజు అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఎంతవరకు ఏసీ రూములో కూర్చొని వాళ్ళ స్నాక్స్, వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ విషయాలు తప్ప పిల్లలు ఎలా ఉన్నారు, పిల్లలు చదువు ఎలా చదువుతుంది, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అడిగింది లేదు. అడగడానికి విద్యార్థి సంఘాలు అడిగితే జియో నెంబర్ 2 ఉంది, మీరు ఎటువంటి ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళకూడదు, విద్యార్థి సంఘాలు లోపల రాకూడదు, రాజకీయ నాయకులు రాకూడదు అని చెప్పారు తప్ప సరే మేము రాకూడదు, దానిలో మీరు ఇచ్చిన జీవోల్లోనే కొంతమంది రావాలని చెప్పి అన్నారు. ఎవరు వచ్చారు? ఈరోజు గ్రామ సర్పంచ్ కానీ, జడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ అంతవరకు ఎందుకు అధికార పార్టీ గిరిజనుల రాష్ట్ర అధ్యక్షుడిని అని చెప్పి పేర్లు గొప్పగా చెప్పుకు తిరుగుతున్న తెల్లం బాలరాజు గారు కూడా కనీసం గిరిజన రాష్ట్రం ఇంకా కన్నెత్తి చూసింది లేదు. ఇదేనా మీరు పాలించే వ్యవస్థ అని చెప్పేసి.